హాయ్ అండి. చూసుకుంటే కనుక bayya sunny yadav మాత్రం మనకు చెన్నైలో మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకు అరెస్ట్ చేసిర్రు, అసలు bayya sunny yadav చేసిన తప్పేంటి అనే అంశాలు కూడా మనం మాట్లాడుకుంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో పాకిస్తాన్కి ఇండియా కనుక చూసుకుంటే పచ్చగడ్డిస్తే బగ్గు అనే స్టేజ్లో ఉందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఈ సిచ్యువేషన్ వచ్చేసి bayya sunny yadav నేను టూర్ వెళ్తా, నేను pakistan చూపిస్తా అని చెప్పేసి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? సో నిజంగానే మరి bayya sunny yadav pakistan ఏమైనా సత్సంబంధాలు ఉన్నాయా? జ్యోతి మల్హోత్రా లాగా bayya sunny yadav కూడా ఏమన్నా విషయాలు చేరవేస్తుండా అనే కోణంలో మాత్రం nia అధికారులు మాత్రం bayya సన్నీ విచారిస్తుండడం మనకు అర్థమవుతుంది. మన నిజంగానే bayya sunny yadav వచ్చేసింది తప్ప కాదా అనే అంశాలను మనం మాట్లాడుకుంటే 100% తప్పే. లెటర్లు కనుక చూసుకుంటే కనుక పహల్గామ్లో వచ్చేసి 28 మందిని నిర్దాక్షిణ్యంగా పాకిస్తాన్లో చంపేస్తే, తీవ్రవాదులు చంపేస్తే, bayya sunny yadav వచ్చేసి ఎటువంటి సెక్యూరిటీ లేకుండా స్వతహాగా వెళ్ళి సో నేను చూపిస్తా, నేను pakistan చూపిస్తా, రెండవ రోజు మూడో రోజు అని చెప్పేసి యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి యావత్ భారత్ కూడా మొత్తం కూడా bayya sunny yadav పై కూడా కోపంగా ఉందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లెటర్లు కనుక చూసుకుంటే మరి ఇతను మరి ఏ ఉద్దేశంతో చేసిండు? మరి కొంతమంది చెప్తున్న విషయం ఏంటంటే అతను ఇంతకుముందే pakistan వెళ్ళడం జరిగింది. వెళ్ళినాక ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ పాకిస్తాన్కి ఇండియాకి మధ్య వార్ జరుగుతుంది కాబట్టి ఈ సిచ్యువేషన్ అప్లోడ్ చేస్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి అన్న ఉద్దేశంతో bayya sunny yadav ఇప్పుడు అరెస్ట్ చేసిందని చెప్పేసి కొంతమంది యూట్యూబర్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. What ever reason ఏదైనా కావచ్చు, కానీ bayya sunny yadav pakistan వెళ్ళడం మాత్రం 100% చాలా మంది కూడా మొత్తం కూడా అనుమానాస్పదంగా కూడా మారిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. చాలా మంది కూడా అనుమానం కలిగిస్తుంది bayya sunny yadav pakistan ఎందుకు వెళ్ళి చూసుకుంటే కనుక ఆపరేషన్ సింధూర్ పేరుతోటి pakistan ఊచకోతకు వస్తున్న భారత్ ఈ టైంలో bayya sunny yadav వచ్చేసి pakistan ఏం చేస్తుంది అని చెప్పేసి bayya sunny yadav షెల్టర్ ఎవరు ఇచ్చారు అని చాలా చాలా కోణంలో కూడా పోలీసులు మాత్రం కూడా తీవ్రంగా కూడా దాని గురించి కనుక్కున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో మరి bayya sunny yadav విచారణకు కూడా హాజరవుతుంది అని చెప్పేసి కూడా మనకు వస్తున్న న్యూస్. బట్ ఎందుకు ఏ ఒక్క యూట్యూబర్ అయినా కూడా కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు, లిటరల్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన దేశంతో పక్క దేశానికి విభేదాలున్నాయి. సో పక్క దేశం మన దేశంలో ఉన్న ఒక 28 మందిని పహల్గామ్లో నిర్దాక్షిణ్యంగా పడేస్తారు నిర్దాక్షిణ్యంగా చెప్పేసి చేసిన ఇలాంటి తరుణంలో సో యావత్ భారత్ మొత్తం బగ్గు అని ఆపరేషన్ సింధూర్ పేరుతోటి మోడీ ఒక శ్రీకారం చుట్టేసి pakistan ఊచకోతకు వస్తుండు. లిటరల్ కనుక చూసుకుంటే ఒక మినిమం ఒక 80-90 మంది pakistan వాళ్ళకి సంబంధించిన గుడారాలను కూడా ఎక్కడికక్కడ లేపేసిన తరుణంలో ఈ bayya sunny yadav వచ్చేసి నేను నా కల నెరవేరింది, నా డ్రీమ్ నెరవేరింది, నా తొక్క నెరవేరింది, నా తోలు నెరవేరిందని చెప్పేసి pakistan వెళ్ళడంపై కూడా చాలా కూడా విమర్శలు వస్తున్నాయి. చాలా మంది కూడా కామెంట్ చేయడం జరుగుతుంది. What ever reason, మరి చూసుకుంటే కనుక మన bayya sunny yadav అలాంటి కూడా సో పాకిస్తాన్కి ఇండియా సంబంధించిన విషయాలు షేర్ చేస్తుండా అనే అంశాలు మనం మాట్లాడితే షేర్ చేస్తుందా షేర్ చేయట్లా సెకండరీ థింగ్. చూసుకుంటే కనుక ఇప్పుడున్న situation very very bad situation ఇండియాకు pakistan మధ్య. అలాంటి టైంలో వెళ్ళి నువ్వు నువ్వు వెళ్ళి నేను ఇట్లా pakistan చూపిస్తా, నేను pakistan మాట్లాడితే, ఇక్కడ అసలేంటి విషయం ఏంటంటే ఇండియాకు పాక్ మధ్య వార్ జరుగుతున్న తరుణంలో చూసుకుంటే కనుక మరి వాళ్ళు మీరు ఎక్కడ ఇండియాసే హైదరాబాద్ అయినప్పుడు మరి వాళ్ళు ఎవరు కూడా ఏం స్పందించలే అంటే లిటరల్ కనుక చూసుకుంటే bayya sunny yadav ఆ వీడియో ఇప్పట్లో షూట్ చేసింది కాదు. లిటరల్ కనుక చూసుకుంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పట్లో షూట్ చేసింది కాదు, అది ఎప్పుడో షూట్ చేసింది. లేకుంటే మా ఇండియా సేమ్ హైదరాబాద్ సే అంటే వాళ్ళంతా కూల్ ఎందుకుంటారు? pakistan వాళ్ళు అస్సలే ఉంటారు. లిటరల్ గా చూసుకుంటే ఎక్కడెక్కడ దొరికితే ఎక్కడెక్కడ ఊచకోత కొద్దామని చూస్తారు pakistan కూడా. అలాంటి టైంలో bayya sunny yadav ఎక్కడి నుంచి వచ్చినంటే మా హైదరాబాద్ సే మా ఇండియా సే అంటే అంత కూల్ ఎందుకున్నారు అంటే అది 100% ఇప్పుడు చేసిన వీడియో కాదని చెప్పేసి మనం చాలా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఏదైనా కావచ్చు, బట్ ఏంటంటే bayya sunny yadav చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే వీడియోస్ అప్లోడ్ చేయడం. వీడియోస్ అప్లోడ్ చేయకపోతే అసలు ఎటువంటి గొడవ ఉండకపోవు, ఎటువంటి అనుమానాలు రాకపోవు, ఎవరు కూడా అరెస్ట్ చేయకపోవు. సో bayya sunny yadav చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడం. సో మరి వాటికి రీచ్ వస్తుందంటే వాటికి రీచ్ వస్తుంది, రీచ్ రావడం కామన్, రీచ్ వస్తుంది. బట్ ఏంటంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. లిటరల్ కనుక చూసుకుంటే ఆయన ఇప్పుడు చెప్తాడు 100%, ఎందుకంటే ఆయన సైడ్ తప్పు లేకుండా పెద్ద పరకేం పడదు. లిటరల్ కనుక చూసుకుంటే నేను ఇప్పుడు షూట్ చేసినవి కాదు, ఎప్పుడో షూట్ చేసినాయి. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మంచి వ్యూస్ వస్తుంది, వ్యూవర్షిప్ వస్తుంది, మంచి రీచ్ వస్తుంది అని చెప్పేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తుందని చెప్పేసి bayya sunny yadav చెప్పుకోండి. వాళ్ళు నమ్మితే పెద్ద ప్రాబ్లం ఏం కాదు. బట్ ఏంటంటే నమ్మకుంటే సో ఇప్పుడే వెళ్ళిండి అని చెప్పేసి తెలిస్తే మాత్రం 100కి 100% కూడా bayya sunny yadav కూడా పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నట్టే మనకు అర్థమవుతుంది లెటర్లు కనుక చూసుకుంటే. సో రీజన్ ఏదైనా కావచ్చు, ఏదేమైనా కావచ్చు, కానీ మరి bayya sunny yadav చేసిన మేజర్ మిస్టేక్ మాత్రం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయడమే. అది ఈ సిచ్యువేషన్ అప్లోడ్ చేయడం, ఆపరేషన్ సింధూరు, ఆపరేషన్ అదే అని చెప్పేసి పహల్గామ్ అటాక్ తర్వాత ఇదంతా జరిగిన తర్వాత కూడా ఇప్పుడు అప్లోడ్ చేసినంటే నిజంగా కూడా bayya sunny yadav కూడా మనం ఒక దండేసి దండం పెట్టాలని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ తెలివికి నిజంగా కూడా మెచ్చుకోవచ్చు. వ్యూవర్షిప్ రావాలి, రీచ్ రావాలని చెప్పేసి భారత్ సంబంధించినది వాళ్లకు ఒక భారత శత్రుత్వ దేశం అని చెప్పేసి pakistan వెళ్తున్నా నేను అని చెప్పేసి ఏదో వీడియోస్ పెట్టుకుని పెద్ద హైలైట్ అయితే పాపులర్ అయితే అనుకుంటుండు. కానీ అది నిజంగా కూడా అతనికి చాలా చిక్కుల్లో పడేసిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇది ఇంత సింపుల్ పోయే విషయం అయితే కాదు. ఎన్ఐఏ అధికారులు అరెస్ట్ చేశారంటే వాళ్ళు ఇంటరాగేషన్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయి అనేది కూడా చాలా రోజులు పట్టే అవకాశం ఉంది. అంటే గత కొన్ని రోజుల నుంచి చాలా మంది చెప్తున్న విషయం ఏంటంటే bayya sunny yadav చాలా రోజుల నుంచి రీచ్ రాలేదు, రీచ్ రావట్లేదు. సో ఈ విధంగానైనా కూడా చేస్తే రీచ్ వస్తుంది, సో తనకి ఒక రెవెన్యూ జనరేట్ అవుతుంది అని చెప్పేసి బయ్యా సన్నీ యాదవ్ ఇలా చేస్తుండు అని చెప్పేసి కూడా చాలా మంది కూడా మాట్లాడడం జరుగుతుంది. సో మరి దీని గురించి మరి ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయి అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఎందుకంటే ఇది సెంట్రల్ సంబంధించిన విషయం కాబట్టి youtuber మన తెలుగువాడు, మన తెలంగాణ వాడైనా కూడా ఈ విషయం సెంటర్కి వెళ్ళింది కాబట్టి, సెంటర్ వరకు వెళ్ళింది కాబట్టి మరి తర్వాత ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. సో చూద్దాం మరి ముందు ముందు రోజులు ఏం జరుగుతుందో. నాకు తెలిసినంత ఒకటే ఒక విషయం అయితే నేను చెప్పగలుగుతా. యూట్యూబర్స్ అనే వాళ్ళు ఎవరైనా కూడా, అంటే మీరు ట్రావెల్ చేసేవాళ్ళు, బైక్ రైడ్ చేసేవాళ్ళు, విదేశాలకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా కూడా జాగ్రత్తలు వహించండి. సో ఇప్పుడు మనం ఈ దేశానికి వెళ్తున్నాం, ఈ దేశం మనం సేఫా కాదా అని తెలుసుకొని వెళ్ళండి. సో అదే విధంగా మన భారతదేశానికి ఈ దేశంతో ఏమైనా శత్రుత్వం ఉందా, సో వీళ్ళతో మనకి ఏమైనా యుద్ధం జరుగుతుందా అనే అంశాలు కూడా తెలుసుకొని పోతే మంచిదని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. ఇది విషయం. కాబట్టి మరి bayya sunny yadav విషయంలో ఇంకా ముందు ముందు ఎలాంటి స్టెప్ తీసుకుంటారనేది మనం వేచి చూడాలి. Okay, thank you.